Welcome to View Point. ఆరోగ్యంగా ఉండాలంటే రోజు వ్యాయామం చేయాలి. ఇది చాలా బేసిక్ రూల్. అందుకే ఏ డాక్టర్ని అడిగినా ఇదే చెబుతారు. భారీగా వర్కౌట్స్ చేయలేనప్పుడు కనీసం వాకింగ్, జాగింగ్ లాంటివైనా చేయాలని సలహా ఇస్తారు. ఇది ప్రాథమిక ఆరోగ్య సూత్రమే అయినప్పటికీ కొంతమంది పరిమితికి మించి చేస్తారు. సిక్స్ ప్యాక్ రావాలని, ఫలానా హీరోలా కండలు పెంచాలని మితిమీరి కష్టపడుతుంటారు. జిమ్లలో వర్కౌట్స్ చేస్తూ గుండెపోటుతో కుప్పకూలుతున్న ఘటనలు పెరుగుతున్నాయి. వ్యాయామం శరీరానికి మంచిది అయినా దానికి ఓ లిమిట్ ఉంటుంది. తొందరగా బాడీ పెంచేయాలన్న ఆవేశంలో ఎలా పడితే అలా వర్కౌట్స్ చేస్తే ప్రాణాలకే ప్రమాదం. పైగా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ముందుగానే మన బాడీ కొన్ని సంకేతాలు ఇస్తుంది. వాటిని బట్టి వెంటనే రియాక్ట్ అవ్వాలి. మరీ అతిగా వ్యాయామం చేస్తున్నామా అని ఆలోచించుకోవాలి. అప్పుడు కూడా అలర్ట్ అవ్వకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందులోనూ అతి పనికిరాదు. వ్యాయామానికి ఇదే సూత్రం వర్తిస్తోంది. చెమటలు కక్కేలా వర్కౌట్స్ చేయడం గొప్ప అనుకుంటాం, కానీ అది కాస్త తేడా కొట్టిందంటే ప్రాణాలకే ప్రమాదం. అందుకే ఫిట్నెస్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు విషయం తెలుసా? విశ్రాంతి తీసుకోవడం కూడా ఓ వ్యాయామమే అంటారు వైద్యులు. సరైన విశ్రాంతి లేనప్పుడు ఎన్ని వర్కౌట్స్ చేసినా పెద్దగా ఉపయోగం ఉండదు. మన శరీరం విశ్రాంతి కోరుకున్నప్పుడు కొన్ని సిగ్నల్స్ ఇస్తుంది. వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలి. అందుకు తగ్గట్టుగా రెస్ట్ తీసుకోవాలి. ఏదైనా భారీ వర్కౌట్ చేసినప్పుడు కాసేపు కండరాలు నొప్పి రావడం సహజమే. కానీ రెండు మూడు రోజులైనా ఆ నొప్పులు తగ్గలేదంటే మాత్రం ఖచ్చితంగా ఆలోచించాలి. ఈ నొప్పిని లైట్ తీసుకొని అలాగే వ్యాయామం చేస్తే తీవ్ర గాయాలయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే కండరాల నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు వర్కౌట్స్ కాస్త బ్రేక్ ఇచ్చి విశ్రాంతి తీసుకోవడం ఉత్తమం. ఏదైనా వర్కౌట్స్ చేసే ముందు కాస్తంత నీరసంగా అనిపిస్తుంది. ఒక్కోసారి బద్ధకం కూడా వచ్చేస్తుంది. కానీ ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకోవాలి. సాధారణంగా వచ్చే నీరసమే అయితే పర్వాలేదు, కానీ ఒళ్ళంతా బరువుగా అనిపించినా లేదా బాడీ అంతా ఒక్కసారిగా డల్ అయిపోయినా వెంటనే అలర్ట్ అవ్వాలి. అతిగా వర్కౌట్స్ చేసినప్పుడు ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. ముందు రోజు చేసిన వర్కౌట్స్ ఎఫెక్ట్ నుంచి ఇంకా బాడీ బయటపడలేదని అర్థం. ఇలాంటి ఇబ్బంది అనిపించినప్పుడు వెంటనే వ్యాయామాన్ని ఆపేయాలి. జలుబు చేసి తుమ్ము, దగ్గు లాంటి లక్షణాలు కనిపించినప్పుడు వర్కౌట్స్ చేయకపోవడమే మంచిది. ఈ సమయంలో ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంది. అతిగా వ్యాయామం చేసినప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి. నీరసపడిపోతారు. అలాంటప్పుడు బౌన్స్ బ్యాక్ అవడానికి కాస్త సమయం పడుతుంది. అప్పటి వరకు విశ్రాంతి తీసుకోవాలి. తుమ్ములు, దగ్గు వచ్చినప్పుడు వర్కౌట్స్ చేస్తే అది ఆయాసానికి దారితీసే ప్రమాదం ఉంది. అప్పుడు సమస్య మరింత పెద్దదవుతుంది. ఆయాసంతోనే వ్యాయామం చేస్తే చాలా డేంజర్. అందుకే ఖచ్చితంగా వర్కౌట్స్ ఆపాలి. మూడ్ స్వింగ్స్ చాలా సహజం. ఇది కేవలం అమ్మాయిలకే కాదు, అబ్బాయిలకు ఉంటుంది. ఒక్కోసారి ఎందుకో చిరాగ్గా అనిపిస్తుంది. ఏ పని చేయాలని అనిపించదు. వ్యక్తిగతంగా ఏదైనా సమస్య ఉంటే డిప్రెస్ అవుతారు. ఒక్కోసారి శరీరం వ్యాయామానికి సహకరించదు, రెస్ట్ కోరుకుంటుంది. అలాంటప్పుడు కూడా బలవంతంగా వ్యాయామం చేస్తే సమస్యలు వస్తాయి. అలా కాకుండా కనీసం ఓ రెండు రోజులైనా రెస్ట్ తీసుకుంటే బాడీ రీసెట్ అవుతుంది. అప్పుడు వర్కౌట్స్ మొదలు పెడితే మంచి ఫలితాలుంటాయి.